అందరికీ ఉపయోగపడేది చెప్తున్నానండి. నేను ఇక స్టీల్ స్టాండ్ ఒకటి కొన్నానండి. ఆ స్టాండ్లో వచ్చేసి అమెజాన్లో ఫ్రూట్స్కి ఆర్డర్ చేసినటువంటి కార్డ్బోర్డ్ బాక్సెస్ అవి సెట్ చేస్తున్నానండి. ఆ బాక్సుల్లో సరిపోయే డబ్బాలు పెట్టుకుంటున్నాను. ఒకదానిలో డబ్బాలు పెట్టాను, ఒకదానిలో గ్లాసులు పెట్టుకున్నాను, ఒకదానిలో వచ్చేసి సన్ రైజ్ బాటిల్స్ పెట్టుకుంటున్నాను. ఈ పెద్ద అట్టపెట్టెలో అయితే 4 పట్టాయండి. ఈ సన్నగా ఉండే వాటిల్లో కొన్ని మాత్రం సరిపోయాయి, 3 బాక్సులే సరిపోయాయి. నాకు చాలా యూస్ఫుల్గా అనిపిస్తుందండి. ముందు తెలియక పడేసేదాన్ని, సరే చూద్దాము ఇలా పెట్టుకొని చూద్దామని చెప్పేసి పిల్లలు ట్రైలు తెచ్చున్నా కూడా నేను అవి పక్కన పెట్టేసి ఇవి పెట్టుకున్నానండి. ఈ అట్ట బాక్సులు మనము డెకరేట్ చేసుకోవచ్చండి, పేపర్తో కానీ వేస్ట్ క్లాత్తో కానీ ఇలా బాక్సుల్లా కనపడకుండా నీట్గా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవి తర్వాత యూజ్ చేయను అనేసి డెకరేట్ ఏం చేయలేదండి. ఆల్రెడీ నాకు ట్రేలు ఉన్నాయి వాటిల్లో. అందరికీ చూపెడదామని చెప్పేసి నేను ఇలా చేశానండి. మీరు చూడండి, నీట్గా అన్నీ ఒక ర్యాక్లోనే సామాన్ మొత్తం సరిపోయినాయండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. పిల్లలకు చెప్తున్నా, ట్రేలు పక్కన పెట్టేస్తాము, ఈ అట్ట బాక్స్లో పెట్టుకుందాము అని. ఇట్లా హోల్స్ ఉండడం వల్ల బాక్స్కి పురుగులు చేరే అవకాశం ఉండదండి, బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీరు యూజ్ చేసుకోండి, మీరు యూజ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.